మైనార్టీలకు సంబంధించిన వక్ఫ్ బోర్డ్ సవరణ బిల్లును, మైనార్టీలకు సంబంధించిన వక్ఫ్ బోర్డ్ సవరణ బిల్లును వ్యతిరేకించండి. సవరణ బిల్లును వ్యతిరేకించండి. సవరణ బిల్లును ఆవాజ్ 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 వ్యతిరేకించండి. వర్క్ సవరణ బిల్లును వ్యతిరేకించండి. వర్క్ తెస్తున్న సవరణ బిల్లును, ఐక్యతను దెబ్బతీసే విధంగా తెస్తున్న సవరణ బిల్లును
వ్యతిరేకించండి. వక్ఫ్ బోర్డు సవరణ బిల్లును వ్యతిరేకించండి. వక్ఫ్ బోర్డు సవరణ బిల్లును
ఆస్తులను కాపాడండి. వక్ఫ్ బోర్డు ఆస్తులను కాపాడండి.
కాపాడండి.
వక్ఫ్ బోర్డు ఆస్తులను వ్యతిరేకించండి.
కాపాడండి.
వక్ఫ్ బోర్డు బిల్లుని వ్యతిరేకించండి. వక్ఫ్ బోర్డు సవరణని వ్యతిరేకించండి.
కాపాడండి.
వక్ఫ్ బోర్డు సవరణని కాపాడాలి. వక్ఫ్ బోర్డు ఆస్తులను.
थर्टी थर्टी सिक्स ముప్పై ఆరు గంటల నిరాహార దీక్ష ये जो प्रोग्राम है, इसको सपोर्ट करते हुए कड़पे के
పాత బస్ స్టాండ్ నుంచి పెట్రోల్ బంక్ దాటుతా మూడు రెండు మూడు బిల్డింగ్లు ఉన్నాయా, దాని తర్వాత రోడ్డు మీద మెయిన్ రోడ్
సార్ సార్
రోడ్డు మీద చెప్పినా నేను.
आए हैं, आपसे एक दो बातें बोलने के बारे ये इसके बारे में, वक्फ बोर्ड अमेंडमेंट बिल के बारे में कुछ बोलने के लिए मेरी गुजारिश है।
अस्सलाम वालेकुम रहमतुल्लाहि वबरकातुहू। आज कल से हमारे गौसपीर भाई, पीस स्कूल के डायरेक्टर, एक सोशल वर्कर, कौम का कौम का हमदर्द, उनके दिल में हमदर्दी, कौम का जज्बा है। उसी तरह से इस मद्देनज़र रखते हुए इस वक्फ बोर्ड बिल के ख़िलाफ़ उन्होंने दो दिन कल से एहतजाज निराहार दीक्षा बैठे हुए हैं, हमें उनके सपोर्ट में आए हैं। ये बहुत बड़ी खुशी की बात है कि सार जो है बहुत ही हिम्मत करके ऐसे कई प्रोग्रामों में उन्होंने चाहे बाबरी बिल के बाबरी मस्जिद के बारे में हो या और जो भी हो, वो हर बढ़ चढ़ कर जो है हिस्सा लेते हैं, एक समाजी खिदमत करते हैं। लेकिन मुझे अफसोस है कि कड़पा शहर में कितने एसोसिएशन है, कितने इदारे हैं कि आना है, सपोर्ट करना है, हमें उनका साथ देना है इस लोगों के लिए कि ये हमारे एक का मसला नहीं है, पूरा तमाम दूसरे कौमों का भी मसला है। ये बोर्ड्स है उस पर लिखे हुए हैं, सिर्फ आज मुसलमानों के वक्फ बोर्ड के लिए आवाज़ उठा रहे हैं, वक्फ बोर्ड के लिए कल आकर लिए भी। तो सही बात है कि हुकूमत को क्या करना चाहिए कि कैसे कैसे मसले हैं यहाँ पे, गरीबों का, गरीबी के, बेरोज़गारों का मसला है, कई मसले उसे छोड़कर जो है एक कौम को टारगेट करना है, एक कौम को निशाना बनाना क्या ज़रूरी है उसके लिए। कई मसाइल हैं हमारे, उसको हल करना है, तब जो हमारा मुल्क तरक्की करता है। कहाँ जा।
బోర్డు సవరణ చట్టం తీసుకురావడానికి నరేంద్ర మోడీ పార్లమెంటులో బిల్లు పెట్టడం జరిగింది. ఈ బిల్లు పైన ప్రతిపక్ష పార్టీలన్నీ కూడా పెద్ద ఎత్తున అనేక ప్రశ్నలు తెలియజేయడం జరిగింది. వాటికి సమాధానం చెప్పలేనటువంటి పరిస్థితిలో బీజేపీ పడిపోయింది. రెండోది, ఈరోజు నరేంద్ర మోడీ ప్రభుత్వం పార్లమెంటు జాయింట్ కమిటీకి ఈ బిల్లును పరిశీలనకు పంపించాడు. ప్రతిపక్షాల యొక్క ఒత్తిడితో ఆ జాయింట్ యాక్షన్ కమిటీ కూడా ఈరోజు నరేంద్ర మోడీ ప్రభావితం చేసి తనకు అనుకూలంగా రిపోర్టు పార్లమెంట్లో పెట్టడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. దీన్ని భారత కమ్యూనిస్ట్ పార్టీ మార్క్సిస్ట్ సిపిఎం పూర్తిగా వ్యతిరేకిస్తూ ఉంది. మూడోది, ఈరోజు నరేంద్ర మోడీ భారతదేశంలో స్వతంత్రంగా వ్యవహరించాల్సినటువంటి ఎన్నికల కమిషన్ను ప్రభావితం చేసి ఆయనకు అనుగుణంగా ఎప్పుడు కావాలంటే అప్పుడు ఎన్నికలు పెట్టించుకునే పరిస్థితి దిగజార్చాడు. రెండోది, సుప్రీంకోర్టును కూడా ప్రభావితం చేసేటువంటి పరిస్థితికి వచ్చాడు. మూడోది, ఇందులో దేశంలో జరిగేటువంటి నేరాలను విచారించేటువంటి సిబిఐ, IT డిపార్ట్మెంట్లు కూడా ఈరోజు తన బీజేపీ ప్రభుత్వ జోయి సంస్థలుగా మార్చుకున్నాడు. అంటే దేశంలో స్వతంత్రంగా వ్యవహరించాల్సినటువంటి రాజ్యాంగ వ్యవస్థ అన్నింటినీ కూడా ఈరోజు ప్రలోభాలకు గురి చేసి అనుకూలంగా మలుచుకునేటువంటి ప్రయత్నం చేస్తున్నాడు. దానివల్ల ఈ వక్ఫ్ బోర్డు బిల్లు కూడా ఆ కోవలేకే తీసుకొస్తా ఉన్నారు. వక్ఫ్ బోర్డు బిల్లు అనేటువంటిది ఏం చెప్తా ఉందంటే, గత ఎనిమిది వందల తొమ్మిది వందల సంవత్సరాలుగా భారతదేశంలో ముస్లిం మైనార్టీలు బిడ్డలు లేని వాళ్ళు, ధనవంతులు, దేవుని పైన భక్తి ఉన్నటువంటి వాళ్ళు వాళ్ళ పిత్రార్జితము, వాళ్ళ స్వహస్త స్వార్జితమైనటువంటి ఆస్తులను వక్ఫ్ బోర్డుకు దానంగా ఇచ్చారు. ఆ దానంగా ఇచ్చినటువంటి ఆస్తులను ఇప్పుడు నరేంద్ర మోడీ ప్రభుత్వం స్వాధీనం చేసుకొని అంబానీ, ఆదానీ లాంటి రెండు వందల యాభై కార్పొరేట్ కంపెనీలకు వాటిని కారు చౌకగా అమ్ముకోవడానికి, తొంభై తొమ్మిది సంవత్సరాల లీజు పేరుతో ఇవ్వడానికి, అట్లాగే కేంద్ర ప్రభుత్వ నిధులకు దీన్ని ఉపయోగించుకోవడానికి ప్రయత్నం చేస్తున్నాడు. ఇది రాజ్యాంగ విరుద్ధం, ప్రజాస్వామ్య విరుద్ధం, లౌకిక ప్రజాస్వామ్య సూత్రాలకు విరుద్ధం, ఫెడరల్ వ్యవస్థకు వ్యతిరేకం. కాబట్టి ఇది నరేంద్ర మోడీ దుర్మార్గమైనటువంటి విషపూరితమైనటువంటి పద్ధతుల్లో వ్యవహరిస్తున్నాడు. అందుకనే సిపిఎం పార్టీ వక్ఫ్ బోర్డు సవరణ చట్టాన్ని వ్యతిరేకిస్తూ ఉంది. దీనికి మద్దతుగా ఈ ఈ సవరణను వ్యతిరేకిస్తూ చేస్తున్నటువంటి ఈ నిరాహార దీక్షలను కూడా సిపిఎం పార్టీ బలపరుస్తూ ఉంది. గౌస్ పీరు చేస్తున్నటువంటి ముప్పై ఆరు గంటల దీక్షలు జయప్రదం కావాలని ప్రజలు అందరూ కూడా కులాలకు, మతాలకు, ప్రాంతాలకు, భాషలకు అతీతంగా ఈ వక్ఫ్ బోర్డు బిల్లు సవరణ చట్టాన్ని వ్యతిరేకించాలని చెప్పి సిపిఎం పార్టీ పిలుపునిస్తా ఉంది. జి చంద్రశేఖర్, సిపిఎం జిల్లా కార్యదర్శి, కడప.